Welcome to Swaraj News. United Forum for of Bank Union ఇచ్చిన పిలుపు మేరకు వారానికి 5 రోజుల పని దినాలు ప్రధాన లక్ష్యంతో కరీంనగర్ జిల్లా Huzurabad పట్టణంలోని బ్యాంకు ఉద్యోగులు ఒక్క రోజు సమ్మెను పాటించారు. ఇక చీఫ్ లేబర్ కమిషనర్తో చర్చలు విఫలం కావడంతో బంద్కు పిలుపునిచ్చాయి. ఇక పబ్లిక్ సెక్టార్ బ్యాంకుల సేవలు అంతరాయం ఏర్పడొచ్చని ఖాతాదారులకు ఇప్పటికే మెసేజ్లు పంపాయి. ఇక సమ్మెలో భాగంగా బ్యాంకుల ముందు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఇక నెలలో అన్ని శనివారాలను సెలవు దినాలుగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. బ్యాంకులలో ఎక్కువ లావాదేవీలు డిజిటల్ మార్గాల ద్వారా జరుగుతున్నందున శనివారం సెలవు ప్రకటించడం వల్ల ఖాతాదారులకు ఎటువంటి ఇబ్బంది ఉండదని ఉద్యోగులు అన్నారు. ఇక సోమవారం నుండి శనివారం వరకు రోజుకు 40 నిమిషాల సమయాన్ని పెంచి శనివారాలను సెలవు దినంగా ప్రకటించాలని కోరారు. ఇక బ్యాంకుల ముందు ప్లే కార్డులతో నిరసన చేపట్టారు. ఇక వారానికి 5 రోజులు పని దినాలుగా ప్రకటించాలని నినాదాలు చేశారు.
బ్యాంకింగ్ వ్యవస్థలో రెండంచెల విధానాన్ని సిసిసిబిఏ జిందాబాద్, సిసిసిబిఏ 5 రోజుల పనిదినాన్ని, సిసిసిబిఏ 5 రోజుల పనిదినాన్ని, రెండంచెల విధానాన్ని.
సిసిసిబిఏ 5 రోజుల పనిదినములను V1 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 permanent ఉద్యోగ నియామకాలను, ఉద్యోగ కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను, ట్రేడ్ యూనియన్ హక్కులను, ట్రేడ్ యూనియన్ హక్కులను, ప్రభుత్వ ఆదాయం పన్ను చట్టాలను, ఆర్బీఐ సహకార బ్యాంకులపై విధిస్తున్న కఠిన ఆంక్షలు, ఆర్బీఐ సహకార బ్యాంకులపై విధిస్తున్న కఠిన ఏఐబిఏ 5 రోజుల పనిదినములను, 5 రోజుల పనిదినములను. సహకార బ్యాంకింగ్ వ్యవస్థలో రెండంచెల విధానము, సహకార బ్యాంకింగ్ వ్యవస్థలో రెండంచెల విధానము, సహకార బ్యాంకింగ్ వ్యవస్థలో రెండంచెల విధానము. 5 రోజుల పనిదినములను, 5 రోజుల పనిదినం. ట్రేడ్ యూనియన్ హక్కులను, ట్రేడ్ యూనియన్ హక్కులను, ట్రేడ్ యూనియన్ హక్కులను, ఇన్సూరెన్స్ కంపెనీలను, ఏఐబిఏ.
AIBA, ABCBF, AICBF, APTBF, APTBF. 5 రోజుల పని దినములను, 5 రోజుల ఇస్తున్న ఆదాయ పన్ను చట్టాలను, సహకార సంఘాలపై విధిస్తున్న ఆదాయ పన్ను చట్టాలను, ఆర్బీఐ సహకార బ్యాంకులపై విధిస్తున్న కఠిన ఆంక్షలు, ఆర్బీఐ సహకార BCBA, TCCBA, ACBF, APTBF, APTBF. 5 రోజుల పని.
ఈరోజు All India Bank Employees Association వారి ఆధ్వర్యంలో జరుగుతున్న స్ట్రైక్ మా జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ఉద్యోగులు కూడా ఈ 5 రోజుల పని దినాలను అమలు పరచాలని ఈరోజు మేము One-Day Strike చేస్తున్నాం. ఇది మా టీసీసీబీఏ రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు మరియు All India Bank Employees Association కొరకు. తర్వాత సహకార ఆల్రెడీగా ఇన్సూరెన్స్ కంపెనీలలో 5 రోజుల పని దినాలు జరుగుతున్నాయి. అదేవిధంగా బ్యాంకింగ్ వ్యవస్థలో కూడా 5 రోజుల పని దినాలు అమలు పరచాలని, తర్వాత సహకార బ్యాంకింగ్ వ్యవస్థలో 3 అంచెల విధానాన్ని తీసేసి 2 అంచెల విధానాన్ని అమలుపరచాలని, అదేవిధంగా పర్మనెంట్ ఉద్యోగాలను నియమించుకోవాలని, ఉద్యోగ కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ లేబర్ హక్కులను కాలరాస్తున్నారు కాబట్టి ట్రేడ్ యూనియన్ హక్కులను కాపాడాలి. తర్వాత ప్రభుత్వ రంగ బ్యాంకులను, ఇన్సూరెన్స్లను కంపెనీలను బలవంతం చేయాలి. తర్వాత సహకార సంఘాలపై విధిస్తున్న ఆదాయ పన్ను చట్టాలను వెంటనే రద్దు చేయాలి. ఆర్బీఐ సహకార బ్యాంకులపై విధిస్తున్న కఠిన ఆంక్షలను వెంటనే సడలించాలి. ముఖ్యంగా మాకేంటంటే ఉద్యోగస్తులకు ఈ 5 రోజుల పని దినాలతో చాలా, ఎందుకంటే చాలా మంది కూడా ఉద్యోగంలో అంటే ఈ కమ్యూనికేషన్ వచ్చిన కాంచెల్లి వాళ్ళపై ఉద్యోగులపై బర్డెన్ బాగా పడుతుంది. తర్వాత ఈ 5 రోజుల పని దినాలు అయితే మంచి సామరస్యంగా జరుగుతాయి కాబట్టి మా అందరం కూడా ఈరోజు ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్న బ్యాంకింగ్ ఉద్యోగ సమ్మెలో భాగంగా ఈరోజు Huzurabad బ్రాంచ్ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ బ్రాంచ్ Huzurabad ఈ ఏరియా డివిజన్లోని అందరు ఇక్కడ సమ్మె చేపట్టడం జరిగింది. అదేవిధంగా జిల్లా లెవెల్గా కూడా మా హెడ్ ఆఫీసులలో తర్వాత ఎక్కడెక్కడైతే బ్రాంచ్లు నిర్ణయించారో 5 ఏరియాలలో ఉద్యోగస్తులు అందరం పాల్గొని ఈ సమ్మెను విజయవంతం చేస్తున్నాం.